విశాఖ గాజువాక విశాఖ డైరీ పెంచిన పాల ధరలను రద్దు చేయాలి. విశాఖ డైరీ అవినీతిపై విచారణ పూర్తి చేయాలని, విశాఖ డైరీ అవినీతిపై సభా సంఘం విచారణ వేగవంతం చేయాలని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పాత గాజువాక జంక్షన్ లో ధర్నా.
చేస్తున్నాడో, ఎలా కైంకర్యం చేస్తున్నాడో విషయాలే చర్చించమని కోరుతున్నాం. వారు రావట్లేదు. చాలా అత్యవసరమైంది బడ్జెట్ సమావేశంలో. ఓ పక్క బడ్జెట్ కూడా డొల్ల బడ్జెట్ పెట్టి ప్రజా సమస్యలకి ప్ర ప్రజలకు కావాల్సిన అవసరాలు తీర్చడానికి కానీ, ఎన్నికల్లో వాళ్ళు ఇచ్చిన మాట సూపర్ సిక్స్ అంశాలను కూడా పక్కన పెట్టి చేసిన బడ్జెట్, వాటి మీద కూడా చర్చించుకుందాం. ఈ దీని మీద డేట్ ఇచ్చి తర్వాత తదుపరి బడ్జెట్ చర్చ అయిన తర్వాత మళ్ళీ దీని మీద చర్చిద్దామంటే ప్రభుత్వం ముందుకు రావట్లే. ఎంతసేపు దాటిపెద్ద దూరం చేస్తూ కాలయాపన చేస్తూ కాలం గడిపేద్దాం అనే రీతిలో ఇవాళ ప్రభుత్వం ఉంది. చాలా దురదృష్టం. వాళ్ళ ఆలోచన ఒకటే, ఎవరి మీదో చెల్లి వాళ్ళని తుడుచుకోమని చెప్పే రకం తప్ప వాస్తవత రాదు. ఇవాళ క్లియర్ కట్గా, క్రిస్టల్ క్లియర్గా ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచన చేస్తారు, చూస్తున్నారు. ఆ దేవదేవుడి తాలూకా నైవేద్యం తాలూకా పేరు చెప్పి హెరిటేజ్ సంస్థ హిందూపూర్ అనే హిందాపూర్ అనే ఒక డైరీతో చీకటి ఒప్పందం పడి దోచుకు తింటుంది. ఇందులో ఏ విధమైన ద్వంద్వ ఆలోచన లేదు, ఇది వాస్తవం. రండి చర్చిద్దాం అంటే రావట్లే. ఎందుకు రావట్లేదు? ఎందుకు ఎందుకు భయపడుతున్నారు? ఇంతకుముందు చెప్పారు కదా, ఏవో మాటలు మాట్లాడారు కదా, మరి ఎందుకు దానికి వెనకేసుకొస్తున్నారు? ఏదైనప్పటికీ కూడా మా పార్టీ, మేమందరం, మా సభ్యులందరం కూడా ఒకటే నిర్ణయంతో ఉన్నాం. ఓ పక్క ప్రజా సమస్యలు జరగాలి, ఓ పక్క దీని మీద చర్చ జరగాలి. ఈ రెండింటిని కోఆర్డినేట్ చేసుకోవాలి. ఎందుకంటే బడ్జెట్ టాప్ టోటల్గా లోపభూయిష్టంగా ఉంది, ప్రజా అవసరాలు తిరగలేదు. మూడు లక్షల ముప్పై ఐదు కోట్ల రూపాయల్ని వేల కోట్ల రూపాయలు పెట్టి తొంభై వేల కోట్ల రూపాయలు తొంభై వేల కోట్ల రూపాయలు రోడ్డు బడ్జెట్ పెట్టి సూపర్ సిక్స్కి సంబంధించిన అంశాలు ఏవి అందులో లేకుండా, ప్రజా అవసరాలు తీర్చే లేకుండా, అటు రైతులకు కానీ, ఇటు ఇటు మహిళలకు కానీ, అటు కార్మికులకు కానీ, ఇటు యువకులకు కానీ, ఇటు ఉద్యోగస్తులకు కానీ వాళ్ళ అవసరాలు తీరేటట్టు ఎక్కడా కూడా ఏ ప్రదర్శన లేకుండా ఇవాళ ఆ బడ్జెట్లో ఉంది. దాని డైవర్షన్ కోసం ఇవాళ చర్చించడానికి వద్దాం, దానికోసం మాట్లాడంటే ఇది మాట్లాడు.
ప్రసాదం కోసం వచ్చి దోపిడీ చేస్తూ ఆ దోచుకు తింటూ తిరిగి పెద్ద మనుషుల్లాగా వచ్చి చలామణి అవడానికి ప్రయత్నం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు వారి కుటుంబ సభ్యులు. ఇది చాలా దురదృష్టం రాష్ట్ర ప్రజలందరూ కూడా. ఒక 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 పాపాన్ని వచ్చి ఒక ఓటేసి ఐదు సంవత్సరాలు పదవిస్తే ఏ రకంగా ఈ ఈ పార్టీ ప్రభుత్వం తాలూకా దోపిడీ ఉందో ఒకసారి రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఆలోచన చేయమని కోరుతున్నాను. నేను చెప్పిన దాంట్లో ఏదైనా అవాస్తవం ఉంటే, చెప్పిన దాంట్లో ఏదైనా కాదు అనుకుంటే రమ్మని చర్చించమనండి, వాస్తవాలు చెప్పండి ప్రజలకి. చంద్రబాబు నాయుడు మాట్లాడిన ప్రతి మాటని మేము చూపెడతాం. ఆ కూటమి సభ్యులు, ఆ నాయకులు మాట్లాడిన ప్రతి మాటని మేము చెప్ చెప్తాం. జరిగిన వాస్తవాలు ఏంటో చెప్తాం. నిన్న కూడా చూపెట్టాను మీకు, మీ అందరికీ. హెరిటేజ్ సంస్థకి ఇంద్రాపూర్తో ఉన్న డైరీకి ఉన్న సంబంధాలని, వాళ్ళ అనుబంధాలని అవన్నీ చూపెట్టారు. నిన్న సాయంత్రం వచ్చి ఒక వివరణ కూడా తిరుపతి దేవస్థానం నుంచి చూపించారు. వివరణల కంటే చర్చ రావచ్చు కదా, వివరణల కంటే చర్చ రావచ్చు కదా, రాలే. ఎంతసేపు ఫాల్స్ పబ్లిసిటీ, దాంట్లో ఏదున్నా మోటు మాత్రం దోపిడీ, మోటు మాత్రం దోపిడీ, దాంట్లో అవినీతి. ఎక్కడికి వెళ్ళినా అక్కడికి వెళ్తుంది అది. ఏ అంశం చూసుకున్నా మళ్ళీ చుట్టూ తిరిగి ఆ దోపిడీ దగ్గరికి వస్తుంది. సుప్రీంకోర్టు వేసిన, మీరు వేసిన సిబిఐ ఎంక్వైరీ సిట్టే, సిబిఐ ఎంక్వైరీ ఫైండింగ్స్ ఇచ్చిన తర్వాత అప్పుడు వాస్తవాలన్నీ మళ్ళీ బయటకు వచ్చాయి, కొన్ని కొత్త విషయాలు బయటకు వచ్చాయి. ఓ పక్క వచ్చి హెరిటేజ్ సంస్థ బయటకు వచ్చింది, ఓ పక్క వచ్చి సంగం డైరీ బయటకు వచ్చింది, ఓ పక్క వచ్చి ఇంకా మనం ఇంకా నంది నంది అంటున్నారు, ఇంకా అది కూడా జరుగుతుంది. దాంతో హెరిటేజ్ ఉన్న సంబంధాలు కూడా విషయాలు కూడా బయటకు వస్తున్నాయి. ఇవన్నీ ఇవన్నిటికంటే ముఖ్యం ఏదైతే ఇంత ఇంతవరకు మూడు వందల ఇరవై రూపాయలు మూడు వందల యాభై రూపాయలు కొన్న నెయ్యిని ఏడు వందల రూపాయలకి పెంచారంటే, డబుల్ చేశారంటే అందులో జరిగిన అవినీతి. నిన్న చెప్తున్నారు, పాలు వచ్చి అప్పుడు వచ్చి లీటర్ పదహారు రూపాయలు ఉండేది, పదకొండు రూపాయలు ఉండేది, ఇప్పుడు నలభై రూపాయలు అయింది అని. ఎప్పటి నుంచి అయిందండి? ఏ సంవత్సరంలో మూడు వందల యాభై రూపాయలు ఉందండి? ఏ సంవత్సరంలో ఏడు వందల రూపాయలు కొంటున్నారండి మీరు? అప్పుడు పాలు ఎంత ఉన్నాయండి చెప్పండి? దానికి ఎవరు ఇవ్వండి? ఏ సంవత్సరంలో నలభై రూపాయలు అయిందో, ఏ సంవత్సరంలో అప్పుడు ఎంత ఉందో అది ఎవరు ఏమనుకుంటున్నారు మీరు? ప్రజలు అమాయకులు అనుకుంటున్నారా?
ఏమండి చంద్రబాబు నాయుడు గారు, మీ ప్రభుత్వంలో మీ నాయకులు మీ పెద్దలు చెప్తున్న మాటలు దెయ్యాలు వేదాలు వలిస్తున్నట్టు ఉన్నాయి. ఇది సమంజసమైంది, చాలా తప్పు. మీకు చిత్తశుద్ధి చిత్తశుద్ధి ఉంటే నిజంగా మీరు కానీ ఆ రోజు మాట మీద, ఆ రోజు ఈ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మాట మీద నిలబడి ఉంటే, లేదు కూటమిలో ఉన్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆ మాట మీద నిలబడి ఉంటే రండి చర్చికి వచ్చారు కదా, హిందూ ధర్మం చెప్పారు కదా, భారతీయ జనతా పార్టీని చెప్పమని చెప్పారు కదా, మీ మీ సభల్లో పేపర్లో చూసాం కదా. చెప్పండి భారతీయ జనతా పార్టీ నాయకులారా, ఈ దోపిడీని మీరు సంబంధిస్తారా? హిందూ ఇదే ఇదేనా హిందూ ధర్మం తాలూకా ఇది ఇది నీతి? ఈ దోపిడీయా? ఏంటండి ఇది? మేమందరం కూడా హిందూలు, అందరం అందరూ దేవదేవుడు అంటే అందరికీ కూడా ఈ రాష్ట్రంలో కాదు, దేశంలో కాదు, ప్రపంచంలో ప్రతి ఒక్కరూ ఆ దేవుణ్ణి దైవంగా కొలుస్తాం. ఉదయం కానీ నమస్కారం పెట్టుకుంటాం, మమ్మల్ని చల్లగా చూడు దేవుడు అని చూస్తాం. అతని మీద నిందలేసి మేమనుకున్నా, నేను కూడా ఒక సందర్భంలో ఏంటి చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నాడు అనుకున్నాను. చూస్తే వెనకాల బ్యాక్గ్రౌండ్ దోపిడీ, మూడు వందల యాభై రూపాయలది ఏడు వందల రూపాయలకి ఈ దోపిడీ. ఇది ఫైనల్గా కంక్లూజన్ ఏంటంటే లాజికల్ కంక్లూజన్ దోపిడీ. చాలా దురదృష్టం. ఆ సంస్థ నిన్న నిన్న మనం చెప్పాను, ప్రభుత్వంలో ఉన్నవారు వచ్చి ఇలాంటి తప్పులు చేస్తే ప్రభుత్వంలో కొనసాగే హక్కు ఉందా? ఒక్కరోజు కూడా చంద్రబాబు నాయుడు గారికి ఈ కూటమి ప్రభుత్వానికి కొనసాగే హక్కు లేదు, లేదు, లేదు అని చెప్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వంలో ఉన్నవారు, అధికారంలో ఉన్నవారు, మనం గవర్నర్ ప్రమాణ స్వీకారం చేసి వచ్చాం. ఆ ప్రమాణ స్వీకారం లో ఉన్న ఆబ్జెక్టుని, ఆ స్ఫూర్తిని, ఆ శాంటిటీని కాపాడాలంటే ఒక్కరోజు కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇవాళ కొనసాగే హక్కు లేదు, లేదు, లేదని చెప్తున్నారు చెప్తున్నాడు. రండి, రేపటి రోజునైనా సరే చర్చించడానికి రండి. రేపటి రోజునైనా సరే మీ బడ్జెట్ మీద చర్చిద్దాం. బడ్జెట్ అంశాలని ప్రజలందరూ చూస్తున్నారు. ఈ బడ్జెట్లో మాకేముంది, మాకేమి వస్తుంది, మా జీవితాలు ఎలా పెరుగుతాయి, మా జీవన ప్రమాణాలు ఏ రకంగా పెరుగుతాయి, మా తాలూకా ఏ రకంగా మా జీవన ప్రమాణాలు పెరిగి మా కొనుగోలు శక్తి పెరుగుతుంది, మా పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరుగుతుంది అని చూస్తున్నాను. రైతు వచ్చి మాకు ఎప్పుడు గిట్టుబాటు ధర వస్తుందని అల్లాడుస్తున్నాడు.
మహిళ వచ్చి ఎప్పుడు మేము మా కాలమ మేము నిలబడతాం, కనీసం డ్వాక్రాకి ఇచ్చే రుణాలని ఇచ్చే సున్నా వడ్డీని ఒక పైసా కూడా ఇవ్వాలని కొంచెం బెదిరించలేదు, ఎప్పుడు ఇస్తారని చూస్తున్నారు. విద్యార్థులు వచ్చి ఫీజు రింబర్స్మెంట్ చూస్తున్నారు. యువకులు వచ్చి నిరుద్యోగ యువకులు వచ్చి మాకు ఉద్యోగ క్యాలెండర్ ఇవ్వాలని చూస్తున్నారు. లేదు మాకు వచ్చి మా ఇస్తానని ఆ మామీ ఇచ్చిన మూడు వేల రూపాయలు మాకు ఫై ఇవ్వాలని చూస్తున్నారు, నిరుద్యోగ భృతి ఇవ్వాలని చూస్తున్నారు. ఇవన్నీ అవన్నీ పక్కకు తోసి అవన్నీ డైవర్షన్ చేయడానికి ఈ కార్యక్రమాలు చేయడానికి అరకోరి తాలూకా బడ్జెట్ కేటాయింపులు చేసి ప్రజలను మభ్యపెట్టి మరి చేస్తున్న ఈ వంచనకి ఇవి చూస్తే ప్రసాదం పోనీ నిజమే ఇంకా శాంతి అనుకున్నాం, కానీ కాదు. దాంట్లో ఉన్న లోపాకారి ఏంటంటే హెరిటేజ్ సంస్థ దోచిపెట్టడానికే ఈ కార్యక్రమం తీసుకొచ్చారు. ఇది వాస్తవం, వాస్తవం, వాస్తవం. కాబట్టి దీనికోసం ఎంతవరకైనా పోరాడతాం, ఎంతవరకైనా సరే ఈ కార్యక్రమం చేస్తాం. బడ్జెట్లో అంశాలని ప్రజలకి దాంట్లో మేలు జరిగే విధంగా మేము ప్రయత్నం చేస్తాం. ఈ ప్రభుత్వం ఒత్తిడి తీసుకొస్తాం, ప్రభుత్వం తాలూకా ద్వంద్వ వైఖరిని ఎండగడతామని చెప్పి మీ ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి తెలియజేస్తున్నాం.
బొత్స గారు బొత్స గారు
ఇందాపూర్ అంశం కాదు, ఇందాపూర్ అంశాన్ని ముందు పెట్టుకుని హెరిటేజ్ చంద్రబాబు నాయుడు గారి తాలూకా సొంత సంస్థ హెరిటేజ్ సంస్థ ఇస్తున్న దోపిడీని ఇంతమంది కోట్లాది మంది కోట్లాది కోట్లాది మంది మా తాలూకా మనోభావాలు దెబ్బతిన్న అంశాల మీద వాళ్ళ క్లారిటీ, ఆ దేవదేవుడి నైవేద్యం ఇంతకు ముందండి ఎవరైనా ప్రసాదం ఇస్తే అంటే ఇవాళ ఏం చేస్తున్నారండి, చంద్రబాబు నాయుడు మాటల వల్ల ఇవ్వగాని ఇలాగే మాని ఇలా చూస్తున్నారు, అప్పుడు తింటున్నారు.
మన
ఎంత అపచారం అండి, ఎంత అపచారం అండి. నేను చెప్పింది వాస్తవం చెప్పండి, కాదు చెప్పండి, వాస్తవం కాదు చెప్పండి, వాస్తవం కదండి.
సభలో బొత్స గారు కోల్పోయారు, ఏదైతే పట్టు కోల్పోయారు.
సార్ బొత్స గారు పట్టు కోల్పోయారు మీ ఎమ్మెల్సీలు
ఇద్దరు రెండు వేరు వేరు తీర్మానాలు ఇచ్చారు.
ఏ ఏ ఎమ్మెల్సీలు
అలాగే మా వ్యూహం ఏంటో చూపిస్తా ఉంటున్నారు లోకేష్.
మాయో, ఏ ఎమ్మెల్సీలు
మీరు పట్టు కోల్పోయారు,
అదే మర్రి
ఏంటి
మీరు రెండు డిఫరెంట్ తీర్మానాలు,
రాజశేఖరు తర్వాత
ఏంటి ఏంటి
తీర్మానాలు మీ మీ పార్టీ ఎమ్మెల్సీలు
మా పార్టీ
వాయిదా తీర్మానం.
వేరు ఐదు
ఎమ్మెల్సీలు ఎవరు వెళ్ళారు? ఏం తీర్మానించి ఎవరు ఇచ్చారు?
కావచ్చు,
బల్లి బల్లి కళ్యాణ్ బల్లి రాజశేఖర్.
మరి రాజశేఖర్ గారు మళ్ళీ అవేవో.